Welcome to V V B nine news. N T R జిల్లా తిరువూరులో నెలకొన్న ఉద్రిక్తత వాతావరణం. గత ఐదేళ్ల పాలనలో ఇసుక, గ్రావెల్ అక్రమంగా తరలించారంటూ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ సవాల్. ఎమ్మెల్యే పేర్కొన్న సవాల్ను స్వీకరించిన వైసీపీ నేతలు బహిరంగంగా చర్చించేందుకు బోసుబొమ్మ సెంటర్కు వెళ్లేందుకు సిద్ధమైన వైసీపీ నాయకులు. వైసీపీ నాయకులను అడ్డుకొని స్టేషన్కు తరలించిన పోలీసులు. పోలీసుల అదుపులో మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు, పార్టీ నాయకులు ఉన్నారు.
నేను కొర్రిపూడి శ్రీనివాసరావు గారు, ఎమ్మెల్యే గారు, వారు సవాల్ చేసిన దాని ప్రకారంగా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఇప్పుడు దానికి సిద్ధంగా ఉన్నాం. కానీ బోసుబొమ్మ సెంటర్కి మమ్మల్ని రానివ్వకుండా పోలీసుతో నిర్బంధించి ఆఫ్ చేయడం జరిగింది. మరి మీరు ఏ విధమైనటువంటి ఆరోపణలు మా మీద చేసినా దానికి సమాధానం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మన సిద్ధ దానికి మీరు అవరోధం కల్పించడం అనేది ఇది మంచి పద్ధతి కాదు. మాలో ఏ రకమైనటువంటి మట్టి దొంగతనంగా తోలటం కానీ, కాల్మనీ వాళ్ళు కానీ, మరి ఏ రకమైన అవినీతి పరులు దీనిలో లేరు. మరి అది రుజువు చేసుకోవడానికి మేము ఇవాళ బయలుదేరాం మీరు చేసిన ఛాలెంజ్కి. మరి దానికి మీ అధికార పార్టీ జులువును ఉపయోగించి మమ్మల్ని ఆఫ్ చేయటం అనేది ఇది ఎంతమటుకు సబబు కాదని నేను హెచ్చరిస్తున్నాను.